జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. వద్దిల్లాలి, వద్దిల్లాలి.
తీసుకో, ముందుకెళ్ళిపో.
అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి అభివృద్ధి కావాలంటే జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. నెల్లూరు అభివృద్ధి కావాలంటే
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
తప్పకుండా.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఇంటి నెంబరు ఇరవై నాలుగు.
ఓకే.
గుడ్ల మీద కూర్చో. చంద్రబాబు అన్న సైకిల్ గుర్తుకే.
కొంచెం జమున, ఇది వచ్చి కొమ్మిశెట్టి జమున.
ప్రతి ఏ ఒక్క ఓటు మిస్ కాకూడదు, ఏ ఒక్క ఓటు వేరే పోకూడదు, మొత్తం మనకి రావాలి.
రెండు ఇల్లు ఉన్నాయమ్మా, మళ్ళీ వెనక్కి వచ్చి
ఏదైనా
మేడం ఫుల్ మెజార్టీతో మీరే మేడం వచ్చేది. నారాయణ
మనమే మనమే మనమే
నారాయణ సారు ఫుల్ మెజార్టీతో బ్రహ్మాండంగా వచ్చేస్తారు. ఏం దిగులు పడవల్ల.
కంప్లీట్.
వేస్తావా? గెలుస్తావా మనం గ్యారంటీగా?
మీ ఇంటి పేర్లోనే కాదు, ఓట్లో కూడా ఉంది ఆయుధం, వేల ఆయుధం భాగ్యలక్ష్మి మేడం.
ముందుగా
జరుపుకున్నా
ఈసారి వస్తుంది.
ఎమ్మెల్యేగా ఎంపీగా
పండి పండి పండి.
నమస్కారం అండి. ఈరోజు యాభైవ డివిజన్లో నలభై ఎనిమిదవ బూత్లో గడప గడపకు వెళ్లి తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేయమని ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని కోరటం జరుగుతూ మేము ఇంటి గడప గడపకు అందరినీ కలుస్తూ ముందుకు వెళ్తున్నాము. ఏ ఇంటి దగ్గర కూడా మేము ఒక మాట చెప్పేదాకా ఇప్పటి వరకు ఇప్పటి వరకు మొదలుపెట్టి ఆ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి దండం పెట్టుకుని అక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడి వరకు జరుగుతూ ఉంటే ఒక్క ఇంటి దగ్గర కూడా మమ్మల్ని పూర్తిగా మాట్లాడనివ్వటం లేదు. ఏమీ చెప్పబడలేదమ్మా, మీరు ఒక్క మాట కూడా చెప్పనవసరం లేదు, మాకు అసలు చెప్పనవసరం లేదు. మేము వేసేది, వెయ్యబోయేది, గెలిపించుకోబోయేది దీనికే. సైకిల్ గుర్తుకే మేము ఓటేస్తాము, మా సార్నే మేము గెలిపించుకుంటాము, మా నారాయణ గారినే గెలిపించుకుంటాము, మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాం. ఎందుకు మాకు సదా అందుబాటులో ఉన్న వాళ్ళనే మేము సహకరిస్తాం, తప్పకుండా ఇది మేము చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరూ వారి యొక్క సంఘీభావాన్ని, వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసాన్ని, మా యందు ఉంచిన నమ్మకాన్ని మేము వెంటనే వెంటనే చెప్పి పంపిస్తూ ఉన్నారు. ఈ రకంగా వారు అభివృద్ధినే, ఎవరైతే నెల్లూరుకి అభివృద్ధి చేస్తారని వాళ్ళు నమ్ముతున్నారో మేము వాళ్ళనే గెలిపించుకుంటాము అన్న నమ్మకం వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఏవైతే సంక్షేమ పథకాలు ఏ పార్టీ అయితే వస్తే సంక్షేమ పథకాలు ఇప్పుడు ఉన్న వాటికన్నా మంచిగా ఉంటుందో దాన్నే గెలిపించుకుంటాము, తెలుగుదేశాన్నే గెలిపించుకుంటామని వాళ్ళు చెప్తున్నారు. అదే రకంగా యువతకి యువతకి ఏ పార్టీ వస్తే, ఏ విజన్ ఉన్న నాయకుడు వస్తే, చంద్రబాబు నాయుడు గారు లాంటి విజన్ ఉన్న నాయకుడు వస్తే యువతకి ఉద్యోగ అవకాశాలు పెరిగి భవిష్యత్తు బాగుంటుందో, ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు బాగుంటుందో, ఇండియాలో ఒక రికగ్నైజ్ అయ్యే ఒక స్టేట్ లాగా మారుతుందని వాళ్ళు విశ్వాసం చూపిస్తున్నారు. ఆ దానికే, ఆ సైకిల్ గుర్తుకే ఓటేసి మా తెలుగుదేశాన్నే గెలిపించుకుంటాము, ఎమ్మెల్యేగా నారాయణ గారినే గెలిపించుకుంటాము, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాము. తద్వారా మాకు నెల్లూరుకి అభివృద్ధి జరుగుతుంది, మాకు సంక్షేమ పథకాలు మాకు చాలా ఉపశమనం కలిగించేలాగా ఉంటాయి. మా యువత యొక్క భవిష్యత్తు బాగుంటుంది, మా రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అని ప్రతి ఒక్కరు వాళ్ళు డిసైడ్ అయిపోయి, మేం డిసైడ్ అయిపోయామమ్మా, మీరు చక్కగా హాయిగా వెళ్ళిరండి, మమ్మల్ని అడగనవసరం లేదు, మాకు ఏమీ చెప్పనవసరం లేదు, మాకు తెలుసు అని చెప్పి వారు మమ్మల్ని చెప్తూ ఉన్నారు. వారి యొక్క విశ్వాసానికి, వాళ్ళు పెట్టుకున్న విశ్వాసానికి తప్పకుండా వాళ్ళ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటారు. మన ఇద్దరు ఎంపీగా ఎమ్మెల్యేగా వాళ్ళు పోటీ చేస్తున్న మన పొంగూరు నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారందరికీ సదా నా కృతజ్ఞతాభి వందనాలు. Thank you.